నిషేధ భూములకు విముక్తి అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దాదాపు ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూమిని నిషిద్ధ జాబితా నుంచి అయితే తొలగిస్తున్నారు అని ఆ ఆర్టికల్లో అయితే రాశారు. దీనికి సంబంధించి మన సబ్స్క్రైబర్స్కి వచ్చిన ప్రశ్న ఏంటంటే, నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశాను. ఏంటంటే నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన భూములు ఏవైతే ఉన్నాయో అందులో ఇన్ఎలిజిబుల్ అయిన భూముల్ని తిరిగి నిషిద్ధ జాబితాలోకి అయితే చేస్తున్నారు అని. మరి దానికి అలాగే ఈ రోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్కి మధ్య సంబంధం ఏంటి అంటే, తిరిగి నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన భూముల్ని మళ్ళీ నిషిద్ధ జాబితాలోకి చేర్చడం ఏంటి, అలాగే నిషిద్ధ జాబితాలో ఉన్న భూముల్ని నిషిద్ధ జాబితా నుంచి తొలగించడానికి కారణం ఏంటి, ఇదంతా కూడా మీకు కన్ఫ్యూజ్గా అయితే ఉంటుంది కదా. రెండింటికి మధ్య డిఫరెన్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూముల్ని తిరిగి నిషేధిత జాబితాలోకి ఎందుకు చేర్చారో చూసినట్లయితే, వైసీపీ హయాంలో ఒక జీవో అయితే తీసుకొచ్చారు. ఆ జీవో ద్వారా ఏం చేశారు అంటే, assigned lands ఎవరికైతే ఉన్నాయో వారిలో అర్హత ఉన్న వారికి ఆ భూముల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించడానికి ఆ జీవో అయితే ఉపయోగపడింది. దాని ద్వారా ఎవరైతే పేదలు ఉన్నారో వారికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వైసీపీ హయాంలో ఆ జీవో అయితే తీసుకొచ్చి ఎలిజిబుల్ అయిన క్యాండిడేట్స్ యొక్క భూముల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించి ఆ భూములకి పూర్తి హక్కు అయితే ఆ పేదలకైతే కల్పించారు. కానీ ఆ టైంలో కూడా అక్రమాలు జరిగాయన్న ఉద్దేశంతో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, అలా ఏదైతే నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూములు ఉన్నాయో వారన్నిటికీ కూడా మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేపట్టింది. ఆ వెరిఫికేషన్ లో కూటమి ప్రభుత్వానికి ఏం తెలిసిందంటే, అక్రమంగా చాలా చాలా వరకు భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించారు అని. అంటే ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కూడా నిషేధిత జాబితా నుంచి భూములను అయితే తొలగించారు. అలా ఎక్కడైతే ప్రభుత్వం ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ యొక్క భూముల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించారని గుర్తించిందో అలా తొలగించిన భూముల్ని తిరిగి నిషేధిత జాబితాలోకి అయితే చేర్చారు. అంటే వీడియో చేసే టైంకి ఇంకా చేర్చలేదు అనుకోండి, దానికి సంబంధించి ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. మరి ఫిబ్రవరి ఎనిమిదో తేదీన ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఏమని వచ్చిందంటే, నిషేధిత జాబితా నుంచి ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూములు తొలగిస్తున్నట్లుగా ఆర్టికల్ రాశారు. మరి ఆ భూములు ఏంటంటే, వైసీపీ హయాంలోనే రీసర్వే అయితే కండక్ట్ చేశారు కదా, ఆ రీసర్వేలో కొన్ని పొరపాట్లు అయితే జరిగాయి. ఆ పొరపాట్ల వల్ల చాలా మంది రైతులు అయితే ఇబ్బంది అయితే ఎదుర్కొన్నారు. ఏ విధంగా అంటే, రీసర్వేలో కొంతమంది జిరాయితీ భూములు అంటే ప్రైవేట్ భూములు కూడా ఏమయ్యాయి అంటే రీసర్వేలో ప్రభుత్వ భూములుగా అయితే నోట్ అయ్యాయి. అంటే అవి ప్రభుత్వ భూములుగా నోట్ అవడం వల్ల ఆ భూములన్నీ కూడా అంటే ఆ రైతులకు చెందిన ప్రైవేట్ భూములన్నీ కూడా నిషిద్ధ జాబితాలోకి అయితే చేర్చేశారు. ఇదంతా కూడా అప్పుడు అధికారులు ఒత్తిడితో చేశారా మరి ఏ ఉద్దేశం చేతో చేశారో తెలియదు, కానీ అక్కడ రైతులు అయితే నష్టపోయారు. ఆ విధంగా చేయడం వల్ల రైతుల యొక్క భూములు అనేవి అమ్ముకోవడానికి కానీ వేరే వాళ్ళు కొనడానికి కానీ లేకుండా అయిపోయాయి. ఎందుకంటే వారి యొక్క ప్రైవేట్ భూములు అంటే జిరాయితీ భూముల్ని తిరిగి నిషేధిత జాబితాలు చేర్చడం అంటే అవి రిజిస్ట్రేషన్ అనేవి అవ్వవు, వేరే వాళ్ళు కూడా కొన్న నేరమే, అమ్మినా కూడా నేరమే. కాబట్టి అలా చేయడం వల్ల అంటే గత ప్రభుత్వంలో అలా చేయడం వల్ల రైతులు అయితే ఇబ్బంది పడ్డారన్న ఉద్దేశంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, అలా ఎక్కడైతే పొరపాట్లు జరిగాయో అంటే రీసర్వేలో ఎక్కడైతే అలా పొరపాట్లు జరిగి జిరాయితీ భూములే అంటే ప్రైవేట్ భూములే నిషిద్ధ జాబితాలోకి ఎక్కాయో అలాంటి భూముల్ని ఇప్పుడు తిరిగి ప్రైవేట్ భూములుగా అయితే మార్చింది. అంటే నిషేధిత జాబితా నుంచి ఆ భూములను అయితే తొలగించనుంది. ఈ విధంగా కూటమి ప్రభుత్వం చేయడం వల్ల ఆ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మేలైతే చేకూరుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అవసరమైతే ఆ భూములు అయితే అమ్ముకోవచ్చు.